నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను kishore kumar. ముంబై హీరోయిన్ వేధింపుల అంశంలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి, విస్తుపోయే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. తాజాగా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గురువు కోసం, మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా వినండి, జగన్మోహన్ రెడ్డి గురువు కోసమే ఇంత పని చేశారా, ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యారా, ఈ రకంగా వేధింపుల పాలు చేశారా ఆమెని, ఆమె కుటుంబాన్ని, ఈ రకంగా కేసులు పెట్టి హింసించారా అంటే ఒక రకంగా ఒక పక్క అవుననేటటువంటి సమాధానం కూడా వస్తోంది. ఎవరా గురువు, ఏంటా కథ, ఆయన కోసం ఏం చేశారు, ఏ విధంగా ఆ గురువుకి జగన్మోహన్ రెడ్డికి మధ్య సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి, ఈ ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి, దీని వెనుకున్నటువంటి కారణాలు ఏంటనేది కూడా నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రతి పాయింట్ని క్లియర్గా విని, క్లియర్గా చూసి అర్థం చేసుకుని మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ప్రతి వీడియోలాగే ఈ వీడియోలో కూడా ఒక కీలకమైనటువంటి ప్రశ్నని మీ ముందుంచుతున్నాను. దానికి మీ అభిప్రాయాన్ని నాకు ఆన్సర్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న ఏంటంటే, ముంబై హీరోయిన్ని వేధించినటువంటి అంశంలో సజ్జల పాత్ర మీద అనేక ఆరోపణలు వస్తున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉందని అనుకోవచ్చా? ఇది నా ప్రశ్న. దీనికి సమాధానం ఆప్షన్ రూపంలో నేనే ఇస్తాను. ఆప్షన్ ఏ నిజమే ఉందని అనుకోవచ్చు. ఆప్షన్ బి లేదు, ఉందని అనుకోవటానికి అవకాశం కనిపించట్లేదు. ఆప్షన్ సి ఏమో చెప్పలేము. ఈ మూడు ఆప్షన్స్లో మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది నాకు క్లియర్గా క్లుప్తంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఇది కాకుండా మీ మనసులో వేరే ఆప్షన్స్ ఉన్నా, వేరే సమాధానం ఉన్నా సరే దాన్ని కూడా క్లియర్గా నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ముంబై హీరోయిన్ని వేధింపులకు గురి చేసింది గత ఆంధ్రప్రదేశ్ సర్కార్, ఆ సర్కారులో ఉన్నటువంటి ముఖ్యమైన పెద్ద తలకాయలు అనేది నిన్న బ్లాస్ట్ అయినటువంటి న్యూస్. దాని సారాంశం ఏంటి? ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక పారిశ్రామికవేత్త కొడుకుతోటి, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ అంటున్నారు అతను, అతనితోటి ఈ అమ్మాయికి సాన్నిహిత్య సంబంధం ఏర్పడింది, ప్రేమలో పడ్డారు. పెళ్లికి ఆ పారిశ్రామికవేత్త యొక్క తండ్రి ఒప్పుకోకపోవడం వల్ల ఈ తతంగం అంతా జరిగిందని చెప్పేసి అనుకున్నాం. కానీ అసలు విషయాలు ఏంటంటే దీని మీద రెండు రకాల కథనాలు వస్తున్నాయి. ఒకటి ఆంధ్ర పారిశ్రామికవేత్త కోణంలో వచ్చినటువంటి కథనం. కథనం నంబర్ వన్ ఒక్కసారి చూసినట్లయితే ఆ ఆంధ్ర పారిశ్రామికవేత్త ఎవరో కాదు, రెండు వేల పద్నాలుగులో పెనమలూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యునిగా పోటీ చేసినటువంటి కుక్కల విద్యాసాగర్. కుక్కలంటే వాళ్ళ ఇంటి పేరు అన్నమాట. ఈయన కుక్కల విద్యాసాగర్ ఎవరయ్యా అంటే కృష్ణా జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు తనయుడు. కావాలంటే ఫోటో కూడా ఉంది, చూడొచ్చు మీరు. ఈ కుక్కల విద్యాసాగర్కి ఆ హీరోయిన్, ముంబై హీరోయిన్, ఆవిడ పేరు కూడా మనకు తెలుస్తోంది క్లియర్గా, ఫోటోలు కూడా వస్తున్నాయి. ఆవిడ పేరు కాదంబరి జత్వాని. ఈ కాదంబరి జత్వానికి ఈ కుక్కల విద్యాసాగర్కి హైదరాబాద్లో ఒక ఫంక్షన్లోనో పెళ్లిలోనో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది, సాన్నిహిత్యంగా మారిందని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే వాళ్ళిద్దరూ ఆ ప్రేమ మైకంలో కొన్నాళ్ళు మునిగి తేలారని, కొంతకాలం పాటు ట్రావెల్ అయ్యారని చెప్పేసి అయితే క్లియర్గా తెలుస్తుంది. వన్ ఫైన్ డే ఈ కాదంబరి జత్వాని ఎంతకాలం ఇలాగా మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఈ కుక్కల విద్యాసాగర్ దగ్గరికి పెళ్లి ప్రపోజల్ తీసుకొచ్చింది. వెంటనే విద్యాసాగర్ చచ్చా నాకు అసలు ఆ ఉద్దేశమే లేదే అన్నట్టుగా చేతులు ఎత్తేసినట్టుగా, మా ఇంట్లో తెలిస్తే ఒప్పుకోరని చెప్పేసి రకరకాల అంశాలు మధ్యలో తెర మీదకి వచ్చేయాలండి. సో అవన్నీ అప్రస్తుతం. మొత్తానికి ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకునేటటువంటి ఉద్దేశం నాకు లేదు అని చెప్పేసి క్లియర్గా కుండ బద్దలు కొట్టేశాడట. మరి ఆవిడ ఊరుకుంటుందా? అట్లట్లా ఎన్నాళ్ళు మనం ప్రేమించుకున్నాం, కలిసి తిరిగాం, ఇప్పుడు పెళ్ళంటే వద్దంటే ఎలా, పారిపోతే ఎలా అని చెప్పేసి గట్టిగా పట్టుబట్టిందట. అలా పట్టుబట్టినటువంటి నేపథ్యంలోనే ఈ విద్యాసాగర్, ఎందుకంటే వైసీపీ నేత కూడా కదా, సజ్జలకు అప్రోచ్ అయినట్టుగా, సజ్జలకు దాదాపుగా నన్ను ఈ బంధంలోంచి విడగొట్టినట్లయితే, ఈ యొక్క చిక్కులోంచి బయటపడేసినట్లయితే ఒక ఐదు కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి డీల్ సెట్ చేసుకున్నట్లయితే వార్తలు గుప్పమంటున్నాయి. ఈరోజు వార్తాపత్రికలు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కథనం కూడా అదే. వెంటనే Sajjala Ramakrishna Reddy వెంటనే విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి క్రాంతి రాణా టాటా, ఆ తర్వాత మిగతా ప్రబుద్ధులు ఎవరైతే ఉన్నారో డీసీపీగా ఉన్నటువంటి విశాల్ గున్ని, ఇక మిగల మిగిలిన వాళ్ళందరినీ ఒక టీమ్గా ఏర్పాటు చేసి ఒక కేసు పెట్టించి, ముందుగానే ఒక కేసు పెట్టించి ఇక్కడ ఏది చీటింగ్ అని, ఫోర్జరీ అని, నేరపూరిత కుట్రని, మోసం అని రకరకాల సెక్షన్స్ కింద కేసులు పెట్టించేసి అరెస్ట్ చేసి తీసుకురండి అని చెప్పేసి ఒక టీంని ఏకంగా స్పెషల్ ఫ్లైట్లో అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ స్పెషల్ ఫ్లైట్లోనే ముంబై పంపించేస్తారట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ్ని, ఆవిడ కుటుంబ సభ్యులు అంటే కాదంబరి జత్వాని ఆవిడ కుటుంబ సభ్యులను కూడా అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేసి ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని ఇక్కడ తీసుకొచ్చినట్టుగా, ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినట్టుగా, ఇక్కడ కూడా వాళ్ళని జైలు పాలు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ జైలు జీవితం అనుభవించిన తర్వాత మొత్తానికి వాళ్ళు బెయిల్ తీసుకుని బయటపడ్డ తర్వాత కూడా ఇంకా బెదిరింపులు పాలు చేశారని, నీకు నాకు సంబంధం లేదు, ఇక పెళ్లి ప్రస్తావన తీసుకురా అని చెప్పేసి రిటర్న్గా కాగితాల మీద రాయించుకున్నారని, అప్పుడు కానీ విడిచిపెట్టలేదని చెప్పేసి ఒక కథనం వస్తుంది. అయితే దీనికి అనుబంధంగా ఇప్పుడు ఈ స్టోరీ నమ్మటానికి ఎంతవరకు ఆస్కారం అవకాశం ఉందో, దీనికి అనుబంధంగా మరొక స్టోరీ కూడా తెర మీదకి వచ్చింది ఇప్పుడు. అదే జగన్మోహన్ రెడ్డి గురువు స్టోరీ. ఎస్, ఆ గురువు ఎవరో కాదు, సజ్జన్ జిందాల్. ఈయన పేరు కూడా ప్రముఖంగా తెర మీదకి వస్తుంది. సజ్జన్ జిందాల్ అంటే ఎక్కడో విన్న పేరులాగా ఉంది కదా. ఎస్, ఈ సజ్జన్ జిందాలే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కడప జిల్లాలో కడప స్టీల్ ఫ్యాక్టరీని పెడతా అని చెప్పేసి ముందుకు రావటం, అక్కడ భూమి పూజ చేయటం, ఏకంగా జగన్మోహన్ రెడ్డి చేత ఆ కడప స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేయించడం కూడా జరిగిపోయింది. ఎప్పుడు? ఎన్నికలకు ఒక ఐదారు నెలల ముందన్నమాట, రెండు వేల ఇరవై మూడు చివరిలో. ఆ సందర్భంగానే సజ్జన్ జిందాల్ తనకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా గుర్తు చేసుకున్నారు. ఒకసారి ఆ వీడియో క్లిప్ కూడా ఉంది, చూడండి మీరు.
Shri Rajshekhar Reddy ji was a personal friend of mine. I, I really felt always very comfortable whenever I was in his company, and he was my mentor as far as Andhra Pradesh was concerned. In fact, when I met uh, Y S R Saab, that time Jagan Mohanji was a young boy, and he told he told me that uh, you know you have to take him to Mumbai and tell him how to run business, how to teach him. And he in fact came there to my office. So this has been a, uh, a real uh, uh, you know return to the home for me to build a steel plant in Kadapa.
చూసారు కదా, రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి వాళ్ళకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి మా అబ్బాయిని కాస్త నువ్వు మెరుగుపరచొచ్చు కదా, మా అబ్బాయిని ముంబై తీసుకువెళ్ళి అక్కడ వ్యాపారంలో పాఠాలు నేర్పించవచ్చు కదా, మెళుకువలు నేర్పించవచ్చు కదా అని చెప్పేసి రిక్వెస్ట్ చేసిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా రాజశేఖర రెడ్డి మాట విని ఆయన ఆఫీస్కి వెళ్ళినట్టుగా అనేక అంశాలు నేర్చుకున్నట్లుగా అయితే ఆయన ఈ వీడియో క్లిప్లో చాలా క్లియర్గా చెప్పారు. దీంతోపాటు ఇంకా చాలా ఉంది ఆ వీడియోలో. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పవాడు, ఆంధ్రప్రదేశ్ వైపే ప్రజలందరూ చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ వైపే దేశమంతా చూస్తోంది, పారిశ్రామికవేత్తలందరూ చూస్తున్నారని చెప్పేసి చాలా గొప్పగా పొగిడాడు అనుకోండి. సో జగన్మోహన్ రెడ్డికి సజ్జన్ జిందాల్కి మధ్య చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అయితే ఈ సదరు కాదంబరి జత్వాని గతంలో అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఈవిడ మీద ఈ కేసు వచ్చింది. ఏది? కుక్కల విద్యాసాగర్ చీటింగ్ చేసినట్టుగా, తనని చీటింగ్ చేసినట్టుగా, మోసం చేసినట్టుగా ఈ ప్రేమ వ్యవహారం, ఈ కేసులన్నీ వచ్చాయి కదా, జైలు పాలైంది కదా. అంతకి ఒక రెండు కొన్ని నెలల పూర్వమే ఈ సజ్జన్ జిందాల్ మీద ఒక కేసు పెట్టినట్టుగా, అది కూడా రేప్ కేసు పెట్టినట్టుగా ఒక వార్త అయితే వస్తుంది. కాదంబరి జత్వాని పెట్టిందా లేదంటే వేరే రకంగా ఈయన మీద వేరే ఎవరైనా హీరోయిన్ రేప్ కేసు పెట్టిందా అనేది అయితే పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. కానీ వస్తున్నటువంటి సమాచారం కానివ్వండి, లేదంటే వస్తున్నటువంటి ఆరోపణలు కానివ్వండి, కాదంబరి జత్వానియే సజ్జన్ జిందాల్ మీద కేసు పెట్టిందని చెప్తున్నారు. ఆ యొక్క ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీరు చూడొచ్చు.
సో ఈ సదరు సజ్జన్ జిందాల్ మీద రేప్ కేసు ఉంది. ఇలాంటి కేసు ఉంటే కష్టం కాబట్టి తనకెంతో సన్నిహితమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో సజ్జల రామకృష్ణారెడ్డితోటి మాట్లాడుకుని నన్ను ఎలాగైనా సరే ఇందుట్లోంచి బయటపడేయండి అని చెప్పేసి ఆయన కోరాడని, అంత పెద్ద వ్యక్తి, జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు, గురువు లాంటి వ్యక్తి, పైగా మన కడపలో స్టీల్ ఫ్యాక్టరీ కూడా పెడుతున్నాడు, ఈయన అడిగితే కాదంటామా అని చెప్పేసి Sajjala Ramakrishna Reddy కానివ్వండి, మిగతా టీం కానివ్వండి, మొత్తం రంగంలోకి దిగి ఇంత పెంటా చేసేసాయని చెప్పేసి కూడా మరొక కథనం కూడా తెర మీదకి వస్తుంది. సజ్జన్ జిందాల్ స్టోరీ తెర మీదకు రాగానే ఈ కుక్కల విద్యాసాగర్ అంశం అనేది కొంత చాలా తేలిగ్గా కనిపిస్తోంది. ఎందుకంటే ఎన్నికలకు ఆరు నెలల ముందు ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో పెనమలూరు నియోజకవర్గంలో పోటీ చేసి అసలు రాజకీయంగా పూర్తిగా తెరమరుగైపోయినటువంటి ఒక నాయకుడి కోసం, ఒక లీడర్ కోసం ఇంత చేస్తారా అనే అనుమానాలు రాకుండా ఉన్నాయా? వస్తున్నాయి కదా. కుక్కల విద్యాసాగర్ వర్సెస్ సజ్జన్ జిందాల్, ఈ ఇద్దరిలో మనం చూసినట్లయితే ఎవరి కోసం ఇంత రిస్క్ చేస్తారు? కుక్కల విద్యాసాగర్కి అంత సీన్ లేదని క్లియర్గా తెలిసిపోతుంది. చేస్తే గీస్తే సజ్జన్ జిందాల్ కోసం ఇంత చేశారేమో అనేటటువంటి భావన అయితే కలుగుతోంది కదా. ఇక్కడే అనుమానాలని వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెడుతున్నాడు, చాలా సన్నిహితమైనటువంటి చాలా ముఖ్యమైన వ్యక్తి, ఈయన కోసం ఒకవేళ చేస్తే చేశారేమో, అనవసరంగా ఇప్పుడు ఈ అంశం తెర మీదకి వచ్చిందేమో అని చెప్పేసి కూడా ఒక అనుమానాలు అయితే వస్తున్నాయి. సో ఇంత అంశం ఇంత దాగుందంటే దాని వెనకాల పాత్ర ప్రమేయం అంతా కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి అనుకోవడానికి వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి నోటీసు కూడా వెళ్ళే ఉంటుంది. ఆయన ఎస్ అనకుండా ఎన్నికలకు ఆరు నెలల ముందో మూడు నెలల ముందో ఈ రకంగా చేయడానికి ఆస్కారం అవకాశం లేదు. ఆయన కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా తెలిసే ఉంటుంది, పోనీ ఆయన చెవిని వేసే ఉంటారు, వేయకుండా చెయ్యరు అనే భావన కూడా ప్రస్తుతం వ్యక్తమవుతుంది, అనే విమర్శలు కూడా ప్రస్తుతం వస్తున్నాయి. సోషల్ మీడియాలో ఇదే టాపిక్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. జగన్కి తెలియకుండా ఇంత చేస్తారా, పైగా ఏదో కుక్కల విద్యాసాగర్ కోసం ఇంత చేస్తారా, సజ్జన్ జిందాల్ ఉన్నాడు కాబట్టి ఇంత చేశారేమో, జగన్మోహన్ రెడ్డికి చెప్పే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు తీసుకునే పోనీ ఆయన చెవిలో వేసైనా సరే ఇంత పని చేస్తుంటారేమో అనేటటువంటి అనుమానం అయితే ప్రస్తుతం తెర మీదకు వస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం is of doing బిజినెస్కి ఒకప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటే ఆ తర్వాత ప్రతీకార రాజకీయాలకి ఇలాంటి దుర్మార్గపు పాపపు పనులకి ఏ విధంగా వాడుకున్నారనేది రోజుకు కథనం వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా రావాల్సినవి ఎన్నున్నాయో, ఇంకా విస్తుపోయే వాస్తవాలు నిజాలు ఎన్ని బయటపడతాయో అనేటటువంటి ఆసక్తి, భయం ప్రజల్లో కూడా కలుగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ స్టోరీ పూర్తిగా విన్న తర్వాత మీరేమంటారు, మీ కామెంట్ ఏంటనేది కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.